నమస్తే అండి. మనం ఎప్పుడైనా సరే భోజనం చేసేటప్పుడు మనకి భోజనం ఎలా వస్తుందో వాళ్ళ రైతులు పండించే రైతులు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనం ఎప్పుడూ ప్రార్థించాలంట. మీ 5,000 మన నోట్లోకి పెడుతుందంటే ఆ కారణం ఎవరు తెలుసా? మన రైతు. రైతులు బాగుంటేనే మనం బాగుంటాం. అందుకే మనం తినేటప్పుడు మనం తినే ఈ 4 మెతుకులు పెడుతుందంటే రైతు. ఆ రైతు కుటుంబం ఎప్పుడు సంతోషంగా ఉండాలి. దేవుడా, రైతులు బాగుంటేనే మనం బాగుంటాం, దేశం బాగుంటుంది, ప్రపంచం బాగుంటుంది, అందరూ బాగుంటారు అని ప్రార్థించండి. రైతులు బాగుంటేనే ప్రపంచం అంతా బాగుంటుంది. రైతు కన్నీరు పెడితే మంచిది కాదండి. రైతులు బాగుండాలి, రైతులు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. జై అన్నదాత. మనం ఎప్పుడైనా సరే పెద్దవాళ్ళు చెప్పినప్పుడు అది మంచి ఏమిటో చెడేమిటో వినాలి. మీకేం తెలుసులే, మాకు తెలుసు, మేము పెద్దవాళ్ళమే, మీకేం తెలుసు అని ముఖం మీద మాట్లాడకూడదు. వాళ్ళు ఏం చెప్పినా సరే అండి, పెద్దవాళ్ళు అయితే బాబాయ్ గారు, సరే అండి పెద్ద తాతయ్య గారు, అలా పిలవడం అలాగా నేర్చుకోగలి. మీకేం తెలుసు, మాకేం తెలియదు ఏంటి, నువ్వు మీరెవరు నాకు చెప్పడానికి, మేము ఉన్నాం, మేము పిల్లలకి అంటున్నాం, మాకు తెలుసు, మీరేం చెప్పాల్సిన లేదు, వెళ్ళండి మీ పని మీరు చూసుకోండి అలా అనుకోకూడదు. పెద్దవాళ్ళు ఏదైనా చెప్పినప్పుడు సరే అని మనం గౌరవం ఇచ్చుకోవాలి. నేటి ఈ కాలంలో ఎవరు గౌరవం ఇవ్వట్లేదు. పోయే కాలంలో ఎవరు ఏం చెప్పినా గౌరవం ఇచ్చేవారు మాత్రమే. ఇప్పుడు అలా కాదు, మీకేం తెలుసు, నేనే గొప్ప, నేనే హీరో, నేనే అని అనుకునే వాళ్ళు తప్ప ఈరోజు ఎవరు వినట్లేదు. దయచేసి పెద్దవాళ్ళు ఎవరైనా ఏం చెప్పినప్పుడు వినండి. ఏమంటారు? సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. నమస్తే అండి. మనం ఎక్కువగా అంట మంచి మాటలకి దగ్గరగా ఉండాలి, చెడు మాటలకి దూరంగా ఉండాలి. ఒకవేళ సరే చెడుగా మాట్లాడినా ఈ చెవితో విని ఈ చెవితో వదిలేయాలి, అంటే దులిపేయనమాట. నాకెందుకని దులిపేయనమాట. వాళ్ళు వాళ్ళే తెలుసుకుంటారు. ఎప్పుడైనా సరే మంచి వాళ్ళతోని మంచి స్నేహము చాలా మంచిది. 100 మందిలోని ఒక్క స్నేహితుడికి మంచి లక్షణం 100 మందికి సమానం. 1000 లక్షణాలు కూడా ఉన్న మనిషి కూడా ఒక్క మిత్రుడు మనకు మంచిదండి. చెడుకి చాలా దూరంగా ఉండాలి. ఎప్పుడైనా సరే మన నోటి దగ్గర మంచితోనే మంచి మాట్లాడాలి, చెడు మాట్లాడకూడదు. అప్పుడే మన వైబ్రేషన్, మన ఆలోచనలు, మన మైండ్ సెట్ కూడా చాలా చాలా ఫ్రీగా ఉంటుంది. ఏమంటారు? అంతే కదా. ఒకసారి ట్రై చేయండి. సర్వే జన సుఖినో భవంతు. శాంతి శాంతి.